హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకొచ్చాను. నేను మీ ఏకే. Welcome to aadhi kathalu channel. ఈరోజు మన వీడియోలో దుర్గమ్మ కురిపించిన కనక వర్షం గురించి చెప్పుకుందాం. అసలు దుర్గమ్మ కనక వర్షం ఎందుకు కురిపించింది? మాధవవర్మ అనే రాజుకి ఈ కనక వర్షానికి ఏంటి సంబంధం? ఆ రాజ్యపు ప్రజలు కనకదుర్గమ్మను ఎందుకు ప్రార్థించారు? వారికి ఏం కష్టం వచ్చిందో ఈరోజు వీడియోలో మనం చెప్పుకుందాం.
ఒకప్పుడు మాధవవర్మ అనే మహారాజు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో భయమంటూ లేకుండా జీవిస్తుండేవారు. ప్రతి ఒక్కరూ రాజుగారి న్యాయబుద్ధిని కొనియాడేవారు. ఒకరోజు రాజుగారి ఏకైక కుమారుడు యువరాజు తన రథాన్ని వేగంగా తోలుకుంటూ వెళ్తున్నాడు. కాలం ఎంత విచిత్రమైనదో చూడండి. ఆ క్షణంలో ఒక చిన్న పిల్లాడు అకస్మాత్తుగా రథం ముందుకు వచ్చాడు. ఊహించని ఈ ఘటనలో బాలుడు రథచక్రాల కింద పడి దుర్మరణం పాలయ్యాడు. తన కళ్లముందే కన్న బిడ్డ ప్రాణాలు కోల్పోవడంతో ఆ తల్లిదండ్రులు గుండె లవిసేలా రోధించారు. న్యాయం కోసం మాధవవర్మ మహారాజు వద్దకు వెళ్లి తమ ఆవేదనని వెల్లగగ్గారు. వారి దుఃఖాన్ని చూసి రాజుగారి గుండె బరువెక్కింది. జరిగింది తెలుసుకున్న రాజు మాధవవర్మ మనసులో తీవ్రమైన సంఘర్షణ. తన కన్న కొడుకు చేతిలో జరిగిన తప్పు అది. కాని ధర్మాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత తనది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కన్న కొడుకైనా సరే చేసింది నేరం కాబట్టి మరణదండన విధించాడు. ఆ సభలో ఉన్న ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆహా, రాజుగారి న్యాయమంటే ఇదే కదా అనుకున్నారు. కాని ప్రజలు అప్పుడే సందిగ్ధంలో పడ్డారు. ఇప్పుడు యువరాజు మరణిస్తే వారికి భవిష్యత్తు ఉండదు. అలాగే కొడుకు మరణించిన శోకంతో రాజుగారు కూడా పాలన యథావిధిగా పాలించలేరు అని, అలా అని ధర్మాన్ని మీరలేము అని, తాము ఇప్పుడు కష్టాల్లో పడ్డాము అని ప్రజలందరూ కలిసి దుర్గమ్మకు ప్రార్థించారు. మాధవవర్మ ధర్మనిరతిని, న్యాయపాలనని చూసి సాక్షాత్తు దుర్గాదేవి మనసు కరిగిపోయి కైలాసం నుంచి దిగివచ్చిన అమ్మవారు రాజుగారి ముందు ప్రత్యక్షమైంది. మాధవవర్మ, నీ ధర్మబద్ధమైన తీర్పు నాకు అత్యంత ఆనందాన్ని కలిగించింది. నీకు ఏమి కావాలో కోరుకో అంది. ఆ తల్లి ప్రత్యక్షం కాగానే రాజు చేతులు జోడించి నమస్కరించాడు. అమ్మా, ఈ ప్రమాదం వల్ల ప్రాణాలు కోల్పోయిన బాలుణ్ణి, నా కుమారుణ్ణి తిరిగి బ్రతికించు అని వేడుకున్నాడు. రాజుగారి ధర్మబుద్ధికి, నిస్వార్థ ప్రేమకు సంతోషించిన దుర్గాదేవి తన అద్భుత శక్తితో మరణించిన బాలుణ్ణి, యువరాజుని ఇద్దర్నీ తిరిగి బ్రతికించింది. అంతటితో ఆగకుండా ధర్మబద్ధమైన రాజు పరిపాలనకు అంతే ధర్మబద్ధమైన ప్రజలు ఆ రాజ్యంలో ఉండటం చూసి ఆ తల్లి తన కరుణకు నిదర్శనంగా విజయవాటిక పురమంతటా క్షణాలపాటు బంగారు వర్షాన్ని కురిపించింది. ఆకాశం నుంచి బంగారు నాణాలు జలజల రాలిపడుతుంటే ప్రజలు ఆశ్చర్యపోయారు, సంతోషంతో పొంగిపోయారు. అప్పటి నుండి ఆ పేరు సుస్థిరమై ఇప్పటి విజయవాడగా పిలువబడింది. ఆ రోజు నుండి తన భక్తులపై బంగారు వర్షం కురిపించిన ఆ కరుణామయిని, ఆ కరుణా స్వరూపిణిని ప్రజలందరూ ప్రేమగా, భక్తితో కనకదుర్గమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. ఈ కథ మనకి ఏమి నేర్పుతుందంటే, ధర్మాన్ని పాటిస్తే దైవకరుణ ఎప్పుడూ తోడుంటుంది. కనకదుర్గమ్మ కరుణ మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.